నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. అర్హులందరికీ గృహాలు మంజూరు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా జ్యూస్ ఫ్యాక్టరీ వద్ద ఇళ్ల నిర్మాణాలకు భూమి పూజలు. madanapalle మండలం చిప్పిలిలో వెలిసిన సత్యనారాయణ స్వామి ఆలయంలో నేటి నుంచి ప్రత్యేక పూజలు. శ్రీ సత్యదేవ సదన్ ప్రారంభం. madanapalle మండలం వలసపల్లి పంచాయతీ జ్యూస్ ఫ్యాక్టరీ వద్ద శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదివారం హౌసింగ్ ఇళ్ల నిర్మాణాలకు భూమి పూజ చేశారు. 253 కుటుంబాలు ఇళ్ల పట్టాలు మంజూరు కాబట్టి 15 ఏళ్లుగా కాలయాపన జరుగుతున్న నేపథ్యంలో అధికారులతో మాట్లాడి లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకునేందుకు అనుమతులు ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే నేడు వాళ్ళు ఇల్లు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కత్తి లక్ష్మణ, వెంకటరమణ లబ్ధిదారులు పాల్గొన్నారు.
బ్యాక్ రా.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఈ పక్క వెనకాల పక్క పెట్టండి.
పరిమళగంధం ధారయామి, గంధాక్షతం సమర్పయామి, పుష్పం పూజయామి.
వెనకాల పక్క పెట్టు ఫస్ట్.
ఓం భర్భువస్వహం ఓం తత్వమితి ధూపదీపానంతరమధ్యే ఆచమన్యాంతర పత్రపుష్పం సమర్పయామి, సమర్పయామి, గంధం పూజయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, పరిమళ గంధం ధారయామి, గంధాక్షతం సమర్పయామి, పుష్పం పూజయామి.
ఏంది నిన్న పవర్గా కొట్టి
వర్భవస్వహం ఓం తత్వమితవరెణ్యభద్గో దేవ అమృతం బ్రహ్మ స్వరం స్వరం రాజాతి రాజాయ రసస్థాయ కళ్యాణ పతగాత్రాయ కామితార్థపదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళ మంగళం వేదాంతనే రఘునాథాయ నాథాయ సీతాపతి నమః.
కట్ చేసా.
ధూపమాఘ్రాపయామి. సాక్షాన్ దీపం అట్లే
ఇక్కడ అడ్డం జరుగుతుంది బాబు, ఉండు.
ఇటుకలు ఎత్తుకోండి. తాంబూలం కూడా పక్క తీసి
వెనక్కి రా.
తాంబూలము కాయలు తీస్తాము.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
అరే అన్న. జై.
ఐదింటికి.
చాలే చాలే. పసుపు ఎక్కువ ఉండాలి, కుంకుమ కాదు.
ఫ్యాక్టరీ ముందర భాగంలో దాదాపు 220 మంది నుంచి 30 మంది వరకు 15 సంవత్సరాల ముందు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే నానా కారణాల వల్ల భూ కబ్జాదారులు ఎక్కువైపోయినారు, దానివల్ల ఇది పెండింగ్ పడింది. కాకపోతే వాళ్ళకి ఆల్రెడీ పట్టాస్ కూడా ఇష్యూ చేసేసారు, స్కెచ్ ఉంది, ఐడెంటిఫై డిమార్క్ చేసి సంబంధిత అధికారులు ఆ రోజులో ఉన్న అధికారులంతా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ పేద ప్రజలు, ఎవరు కూడా డబ్బు ఉండే వాళ్ళు కాదు. ఒక్కసారిగా 200 కుటుంబాలంటే 1000 నుంచి 1200 జనాభా ఇక్కడికి రాబోతున్నది. సో అప్పుడు ఏమవుతుంది, madanapalle టౌన్ పైన లోడ్ తగ్గుతుంది. ఆ సౌకర్యం మేరకు ఈరోజు ఇక్కడ గుంపు ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ కేటాయించిన స్థలము వాళ్ళ స్కెచ్ మేరకు, వాళ్ళకి ఇచ్చిన పట్టా మేరకు, వాళ్ళకి ఇచ్చిన పట్టాలో ఉన్న ఎన్ని సెంట్లు ఉంటే అన్ని సెంట్ల మేరకు వాళ్ళ వాళ్ళ పొజిషన్లు తీసుకొని ఏం ఇష్యూస్ లేకుండా వీళ్ళు బాగా సంతోషంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. తక్షణం ఇవన్నీ గ్రౌండ్ చేసి ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేసి ఒక మంచి కాలనీ వస్తే ఇక్కడ ముందర వలసపల్లి కాలనీ కూడా ఉంది. అప్పుడు ఇక్కడ మనం స్కూళ్ళు, కాలేజీలు ఏమైనా స్కూల్ ఏమైనా అవసరం ఉంటే స్కూల్ కూడా ఇస్తామని చెప్పి.
మాకు ఇప్పుడు అన్న జహాన్ వచ్చి మాకు దీన్ని సహకరించి జహాన్ కాలనీని మేము కూడా పేరు పెట్టుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మేము అన్న పేరే పెట్టి రిలీజ్ చేయాలని.
madanapalle మండలం తట్టువారిపల్లి పంచాయతీ పరిధిలోని బాలాజీ కాలనీలో ఉన్న పరిస్థితి వినాయక స్వామి ఆలయం వద్ద ఆదివారం స్థానికులు ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బాలాజీ కాలనీ వినాయక స్వామి ఆలయానికి ధ్వజస్తంభ మహోత్సవ కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేపట్టిన భక్తులకు, స్థానిక ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. తాను ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు, గెలిచిన తర్వాత ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఈ ప్రాంతంలో పర్యటించిన ప్రతిసారి ఆలయంలో పూజలు నిర్వహించేవాడినని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా శివాజీ నగర్లో ఉన్న బాలాజీ నగర్లో ఉన్న వినాయకుడి గుడిలో ధ్వజస్తంభం మహోత్సవ కార్యక్రమానికి అందరూ కలిసి రావడం జరిగింది. ఆ రోజు నేను పాదయాత్ర చేసినప్పుడు కానీ, ఈ మనము క్యాన్వాసింగ్ చేసినప్పుడు కానీ, ఎప్పుడు వస్తే కూడా మన వినాయకుడి గుడిలో పూజలు చేస్తూ కలిసి నడుస్తూ ముందుకు కార్యక్రమాలు చేస్తూ వెళ్ళాము.
மனம் கவர்ந்த பாடல்கள் அடங்கிய கீபேட் கார்வா மொபைல்.
నిరంతరం పూర్తి స్థాయిగా మనమందరం కలిసి ఒక మంచి madanapalle నిర్మాణం కోసం కలిసి ఉన్నాము.
madanapalle మండలం చిప్పిలిలో వెలిసిన సత్యనారాయణ స్వామి ఆలయంలో సోమవారం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు ఏ అమర్నాథ్, కార్యదర్శి రామకృష్ణ, కోశాధికారి దివాకర్, కోఆర్డినేటర్ శివశంకర్ తెలిపారు. ఆదివారం ఆలయంలో సత్యదేవ సదన్ భవన్ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ ఈ నెల 10వ తేదీన ఉదయం గణపతి పూజ, స్వస్తివాచనం, సహస్ర లింగార్చన జరుగుతుందన్నారు. 11వ తేదీన సహస్రలింగార్చన కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగద్గురు పుష్పగిరి మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీ అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి హాజరు కానున్నారన్నారు. సాయంత్రం విద్యాశంకర భారతీ స్వామి ప్రవచనాలు బోధిస్తారన్నారు. 12వ తేదీన శ్రీ సత్యదేవ సదన్ ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఉదయం గోపూజ, గణపతి పూజ, నవగ్రహ, రుద్ర, లక్ష్మీనారాయణ హోమాలు జరుగుతాయన్నారు. ఆలయ ఆవరణంలో విద్యాశంకర భారతి భక్తులకు అనుగ్రహ భాషణం చేయనున్నట్లు తెలిపారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమానికి భక్తులు హాజరై స్వామి ఆశీస్సులు పొందాలని కోరారు. కార్యక్రమంలో కోఆర్డినేటర్ శివశంకర్, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. గురుభ్యో నమః. శ్రీ ఓం శ్రీ సత్యదేవాయ నమః. దైవ ప్రేరణచే సత్సంకల్పంతో చిప్పిలి గ్రామము చిట్టి అన్నవరంగా ప్రసిద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయము అభివృద్ధిలో భాగంగా సత్యదేవ సదన్ భవన నిర్మాణము పూర్తయినది. దీనికి ప్రారంభోత్సవానికి ఆహ్వానాన్ని మన్నించి మేము శ్రీ పుష్పగిరి పీఠాధిపతులతో అనుమతితో వారి ఆహ్వానాన్ని మా యొక్క అనుమతిని మన్నించి వారు విచ్చేయిస్తున్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమము 10/3/2025 సంవత్సరము సోమవారం నుండి ప్రారంభమవుతుంది. సోమవారము గణపతి పూజ, మంగళవారము కలశ స్థాపన, సహస్ర లింగార్చన, వాస్తుహోమము, మధ్యాహ్నము శ్రీ పుష్పగిరి పీఠాధిపతుల వారికి పూర్ణకుంభ స్వాగతము ఉంటుంది. స్వామివారి ప్రవచనము, సనాతన ధర్మంపై ధర్మ ప్రవచనము సాయంకాలము 6 గంటలకు జరుగుతుంది. తర్వాత బుధవారం నాడు ఉదయము 9:21 ఈ నూతన భవన గృహప్రవేశము స్వామివారి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తాదులందరూ 50 మంది పుర ప్రజలందరూ విచ్చేసి స్వామివారి ఆశీర్వచనం తీసుకొని సత్యదేవాని అనుగ్రహము పొంది తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మాత్రే నమః. గురుభ్యో నమః. శ్రీ సత్యదేవాయ నమః. చిట్టి అన్నవరం చిప్పిలి గ్రామములో వెలిసిండు అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానం ఈ సంబంధంగా ఉండే గాయత్రి అష్టవిద్యామందిర్ ట్రస్టులో ఈ యొక్క స్థలములో ఈ విధంగా రూమ్స్ కట్టడం జరిగింది. కొత్తగా సత్యసేవ సదన్ అని నామకరణం చేశారు. పుష్పగిరి పీఠాధిపతులు విచ్చేసి ఆయన స్వహస్తాలపై ఆ యొక్క నూతన గృహప్రవేశము ప్రారంభోత్సవం జరుగుతుంది. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమాల్లో 10వ తారీఖు నుండి ప్రారంభమై 13వ తారీఖు ముగుస్తుంది. ఈ 3 రోజులు కూడా భక్తాదులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
సత్యదేవాయ నమః. శ్రీ మాత్రే నమః. గురుభ్యో నమః. భక్తాదులందరికీ నమస్సుమాంజలి. madanapalle పట్టణము చిప్పిలి గ్రామంలో చిట్టి అన్నవరంగా వెలుస్తున్న శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం ప్రాంగణమునందు గాయత్రి హర్ష విద్యామందిర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనముగా నిర్మించిన శ్రీ సత్యదేవ భవన్ ప్రారంభోత్సవానికి పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 అభినోద్దడ విద్యాశంకర భారతి మహాస్వామి వారిని ఆహ్వానించడం జరిగింది.
తేదీ 10/3/2025 నుండి 12/3/2025 వరకు ఈ 3 రోజుల కార్యక్రమంలో భక్తులందరూ హాజరయ్యి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ స్వామివారి అభినోద్దండ విద్యాశంకర భారతి వారి అనుగ్రహ భాషణాన్ని మంగళవారం సాయంత్రం 6 గంటలకు భక్తాదులందరూ విచ్చేసి వారి అమూల్యమైన సలహాలను వారి యొక్క ప్రవచనాన్ని వినవలసిందిగా కోరుతూ తీర్థప్రసాదాలు తీసుకునవలసిందిగా కోరుతున్నాము. ఈ సత్యదేవ సదన్ భవనమును మనకు భక్తుల యొక్క విరాళములతో దాదాపు 60 లక్షల రూపాయలతో నిర్మించబడిన ఈ భవన నిర్మాణానికి ధనరూపేణ, వస్తురూపేణ, సేవారూపేణ ప్రతి ఒక్కరూ భక్తాదులు సహకరించినందుకు మా దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రామసముద్రం మండలం మట్లవారిపల్లి నందు శ్రీ ఉజ్జయినేశ్వర స్వామి కురబ జాతరలో మట్లవారిపల్లిలో జాతర జరిగింది. కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త గౌరవ నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. రామసముద్రం మండల convener Kesavareddy, YSR Congress party రాష్ట్ర BCCL joint secretary Givarna, Ramasamudram ZPTC CH Ramachandra Reddy పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ రామచంద్రపురం మండలం కురబదేవేశ్వరి టెంపుల్కు ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన తిప్పారెడ్డి సార్ కానీ, మన సిఎస్ రామచంద్రారెడ్డి కానీ, ఇక్కడ వైఎస్ఆర్ శ్రేణులందరూ కలిసి ఇక్కడ వచ్చి ఆ దేవుని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా మనసు శాంతిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూస్తా ఉంటే ఎంత అట్టహాసంగా ఇక్కడ జరుగుతూ ఉందంటే ఇది చాలా ఎక్కడ చూసినా కర్ణాటక స్టేట్ నుండి, ఈవెన్ మన జిల్లా నుండి పల్లి ఎక్కడి నుండి ఇక్కడ జనాలు వచ్చి ఇక్కడ వచ్చిందనో ఆ దేవుని ఆశీస్సులు పొందిపోతూ ఉన్నారు. ఇక్కడ మేము కూడా ఇక్కడ వచ్చి ఆ దేవుని ఆశీస్సులు తీసుకున్నాము. రాబోయే దినాల్లో కూడా మంచి రోజులు మనకందరికీ రావాలా, ఖచ్చితంగా ఇక్కడ అందరి పంటలు బాగా పండాలా, అన్ని రకంగా ప్రజలు సుఖశాంతులతో ఉండాలా అని చెప్పేసి ఆ దేవుని కూడా ప్రార్థించుకున్నాము. ఇక్కడ ఏమంటే ఇక్కడ ఏది వచ్చి కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుందని ఒక ఇది ఉంది. 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఒకసారి జరిగే ఇది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇంకా రాబోయే దినాల్లో కూడా అన్ని రకాలుగా ఈ టెంపుల్ కూడా ఇక్కడ ఉండే వాళ్ళు చాలా ఎక్సలెంట్గా డెవలప్ చేసినారు. ఇంతకుముందు మేము పోయేటప్పుడు అంత లేదు, ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేసినారు. ఇదే విధంగా ఈ కమిటీ వాళ్ళు కానీ ఇదే విధంగా ముందుకు పోయి ఈ టెంపుల్ను ఇంకా డెవలప్ చేసి ప్రజల ఆశీస్సులు ఇక్కడ దేవుని దగ్గర నుండి ఇప్పిస్తారు. ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Madanapalle యూత్ కరాటే క్లబ్ వ్యవస్థాపకులు బీసీ సంఘ నాయకులు ఏఆర్ సురేష్ మృతి తీరని లోటని బీసీ సంఘ నాయకులు అన్నారు. ఆదివారం ప్రెస్ క్లబ్లో ఏఆర్ సురేష్ మృతికి సంతాప సభ నిర్వహించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఎంతో విద్యార్థులకు ఉచితంగా కరాటే నేర్పించారన్నారు. బీసీ సంఘాల తరపున అనేక పోరాటాలు చేశారని గుర్తు చేశారు. కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
మీరు కొద్దిగా క్లాస్ పోతే ముందర వాళ్ళు కనిపిస్తారు, లేకపోతే కొంచెం చిన్న కవర్ అవుతున్నారు అందరూ.
కవర్ అవుతున్నారన్నా.
AR Suresh Amar రహే, AR Suresh Amar రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. AR Suresh. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై
ఆత్మీయుడు, మన బీసీ లీడరు, బీసీలకు అన్ని విధాలుగా ముందు బీసీ నినాదం అనేది ఏదైతే ముందు తెచ్చినాడో అది ఏఆర్ సురేష్ గారే అని చెప్పగలము. ఈరోజు 23వ తేదీ కదా, 23/2/2025లో అతను స్వర్గస్థులైనారు. ఈరోజు అతను లేని లోటు మనము బీసీలు అందరూ కలిసినా కూడా తీసుకురాలేము. ఎందుకంటే madanapalle లో బీసీ అంటే సురేష్, సురేష్ అంటే బీసీ అనే దీంట్లో పోతున్నాడు. అందరినీ కలుపుకొని కూడా పోయి ఈరోజు మన కళ్ళ ఎదుట లేకపోవడం బీసీలకు అందరికీ కూడా తీరని లోటు అని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
బీసీల ఐక్యత. ఆయన ఏ కులానికి ఏ వర్గానికి చెందినవాడు కాదు, బీసీల్లో ఉంటూ అందరితోనూ కలివిడిగా ఉండే మనిషి. ఎందుకంటే ఆయన నా స్టూడెంట్, నా విద్యార్థి, కరాటే మాస్టర్గా ఎదిగి నాకంటే ఎక్కువ మంచి పేరు తెచ్చుకున్న నాకెంతో సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఏదైనా కానీ ఆయన చేసే స్వచ్ఛంద సంస్థలు ఏ కార్యక్రమమైనా సరే మన ఎవరికైనా ఆదుకోవాలి, ఇట్లా మనము సర్వీస్ వచ్చి బాగా చేస్తున్నాడు. ఎవరికైనా బీద వాళ్ళకి కానీ ఇది ఇవ్వడము అది ఇవ్వడం, మనుషులు అందరూ ఉంటారు, డబ్బులు అందరి దగ్గర ఉంటాయి. కానీ ఆయన వచ్చి మంచి మనిషి. చచ్చిన తర్వాత కూడా నలుగురు కావాలా అనుకుంటే మనం ప్రతి మనిషి ఒక ఉదాహరణ తీసుకుంటారు. కాబట్టి దానికి ఉదాహరణ చూడండి, అన్ని కుల వేదికలు అంతా మనం ఐక్యతగా ఉండి ఒక కాకి చనిపోతే అన్ని కాకులు వాలినట్లు మనం అంతా కలిసికట్టుగా ఉంటే నలుగురు మనిషిని సంపాదించుకున్నా అంటే వాని జీవితం సార్థకత అయి ఉంటుంది. ఆ సార్థకత ఈరోజు మన ఏఆర్ సురేష్ చూపించాడు, ఆయన చనిపోయి చూపించాడు. కానీ ఇది ఐక్యత ఎప్పుడు మనం ఉండాలి, మనం బీసీలు కలిసికట్టుగా ఉండాలి. ఏ ఒక్కరిని ఇబ్బంది కలిగినా మనం బీసీలంతా గుంపు కూడి ఒక ఐక్యతగా ఉన్నప్పుడే మనకు గ్రిప్ ఉంటుంది. నా అంతకు నేను పెద్ద, నీ అంతకు నువ్వు పెద్ద అంటే మనకు అక్కడే ఉంటుంది. కాబట్టి మనం అంతా కలిసికట్టుగా ఈ madanapalle నియోజకవర్గానికి కానీ ఇక్కడ ఉండే ఇతర బీసీ సంఘాలకు కానీ అంతా మనం కలిసికట్టుగా కలుసుకొని పోయినప్పుడే మనకు ఏదైనా సాధించగలుగుతాము. కాబట్టి ఈనాడు మన సంతాప సభలో పాల్గొనడం చాలా సంతోషంగా, ఎందుకంటే దానికంటే అందరూ కుల వేదికల నాయకులు అందరూ వచ్చారు. కాబట్టి ఈ ఆయన ఆత్మశాంతి కలగాలి అందరూ ప్రార్థిస్తున్నాం, ప్రతి ఒక్క కుల సంఘాలకు ప్రార్థిస్తున్నాం, ఆయన ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటున్నాం.
బీసీలకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా కలెక్టర్ ఆఫీసులో అయితేమి, ఎంఆర్ ఆఫీసులో అయితేమి, ఎక్కడైనా కానీ ఉద్యమాలకి ముందు ఉండి మమ్మల్ని అంతా తెలియజేసి మమ్మల్ని అంతా లీడర్ చేసింది మా సురేష్ అన్న. కాబట్టి ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ సంతాప సభకు వచ్చిన ఈ బీసీలందరూ కూడా ఇంక మీదట కూడా కలిసి అన్ని బీసీల్లో ముందుకు పోతామని చెప్పి ఆ సురేష్ మమ్మల్ని కలిపాడని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ, అదేవిధంగా కరాటీ పిల్లోళ్ళకైతే ఎంతోమందికి సేవ చేస్తా బయట దేశాలకి కూడా పోయి అక్కడి నుండి కప్పులు కొట్టించుకొని పిల్లల్ని ఒక కరాటీ దీంట్లో చూసే బ్లాక్ బెల్ట్ అయితే ఇదైతే అందరినీ కూడా తయారు చేసింది మన సురేష్ అన్న. కాబట్టి madanapalle నియోజకవర్గంలో బీసీ అంటే సురేష్, సురేష్ అంటే బీసీ అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ సురేష్ అన్న ఈరోజు నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఆ కుటుంబానికి బీసీలందరూ కూడా ఏం కావాలన్నా కూడా మా సపోర్ట్ ఉందని చెప్పి సమావేశం తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీసీలందరూ కూడా ఇంకా మీదట కూడా madanapalle ఉండే బీసీలందరినీ కలుపుకొని ముందుకు పోతామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కరాటే సురేష్ కోసము మనమందరం ఇక్కడికి వచ్చినాము. మనిషి చనిపోయినప్పుడు అతని విలువ తెలుస్తుందంట. బ్రతికినప్పుడు ఎవరు రాకపోయినా చనిపోయినప్పుడు ఎంతమంది వస్తారో తెలుస్తుంది. అదేవిధంగా సురేష్ చనిపోతే ఇన్ని కుల సంఘాలు ఆయన కోసం వచ్చినారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుల సంఘానికి పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఆయన సహాయ సహకారాలు అందించినాడు అనేది నగ్న సత్యం, ప్రతి ఒక్కరికి తెలిసిందే. నాకు ఈరోజు త్యాగరాజ స్వామి గుడి ఉందంటే సురేషే ఆ రోజు షాజహాన్ బాషాకు ముందరపడి 4 కుంటలు జాగా ఇప్పించి ఎమ్మెల్యే ఫండ్ 3 లక్షలు తీసిచ్చి దానికి పూసాలు కూడా మోసినాడు సురేష్. నేను ఏదో కటింగ్ షాప్ పెట్టుకొని చేసుకుంటా ఉంటే నీ దగ్గర నాయకత్వ లక్షణాలు ఉన్నాయని చెప్పేసి నన్ను లీడర్గా తీసుకువచ్చి బీసీ సంఘానికి పరిచయం చేసి, నాయీబ్రాహ్మణ కుల సంఘం కంటే ముందు బీసీ సంఘాన్ని పరిచయం చేసి బీసీ సంఘం సెక్రటరీగా చేసింది సురేషే. 90 ప్రాంతాల్లో బీసీ అంటే ఎవరికి తెలియదు. సురేష్ ఒకటే బీసీ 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 అంటే ఏంది ఈయన ఇట్లా మాట్లాడేవాడు అనుకున్నాము. తర్వాత తెలిసింది ఆ సంఘం సత్తా ఏమి అనేది. ఆయన అడుగుజాడలోనే మేమంతా నడిచి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన కృషి, ఆయన వల్లనే. ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు వాసవి క్లబ్ madanapalle, అదేవిధంగా వాసవి క్లబ్ వనిత madanapalle ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఒడిబియ్యం మహిళా దినోత్సవం సందర్భంగా ఒడిబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మన అమరా గారు అధ్యక్షులు వాసవి క్లబ్ మరియు వారి సభ్యులు, అదేవిధంగా వనితా క్లబ్ వారు శ్వేత గారు మరియు వారి సభ్యులు అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. దీనికి సుమారుగా 3 లక్షల రూపాయల దాకా ఖర్చు చేసి అమరా గారు, అదేవిధంగా వనితా క్లబ్ వారు దీనికి సహకరించినటువంటి ముఖ్యంగా కన్యకా పరమేశ్వరి దేవస్థానం అధ్యక్షులైతేనేమి పునగంటి ఓంప్రకాష్ గారు, గిరిధర్ గారు, సతీష్ గారు, మళ్ళీ ఈఎల్పి గిరి గారు, కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. ఇదే విధంగా మరి ఎన్నో కార్యక్రమాలను నిర్వహించి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని అమ్మవారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అందజేయాలని అమ్మవారిని ప్రార్థిస్తూ.
జై జై వాసవి. మహిళా దినోత్సవ సందర్భంగా వాసవి క్లబ్ వారు, వాసవి వనితా క్లబ్ వారు ఈ వడిబియ్యం కార్యక్రమాన్ని ఎన్నుకోవడం జరిగింది. వడిబియ్యం అంటేనే ఎంతో ప్రత్యేకత ఉంది. వడిబియ్యం వడి నింపడం ద్వారా ఆడపిల్లలు శక్తి స్వరూపులు, అమ్మవారి స్వరూపము అని అంటారు. ఆమెకి వడిబియ్యం పెట్టినట్టుగా భావించి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవికి సమర్పించాము అని అనుకొని పెట్టాలంట. అలా పెట్టడంతో అనాది కాలం నుండి ఇది ఆచారంగా వస్తుంది. ఇది పెట్టడం ద్వారా, సామూహికంగా పెట్టడం ద్వారా శక్తి ప్రజ్వలిస్తుంది. గుడిలో పెడితే ఇంకా అది కుంభాభిషేకం జరిగిన చోట పెట్టారు కాబట్టి ఇంకా ఎక్కువ శక్తి ప్రజ్వలిస్తుంది. అలాగే దీని ద్వారా వర్షాలు లేనప్పుడు పెట్టేవారంట ఈ వడిబియ్యాలు ఇట్లా సామూహికంగా, లేక ఆ గుడి శక్తి తగ్గితే పెట్టేవారంట. కానీ శక్తి ఆల్రెడీ ఉంది, ఇంకొంచెం ఎక్కువ కావాలని, రెట్టింపు అవ్వాలని, అమ్మవారి ఆశీస్సులు మనందరి పైన ఉండాలని పేరు పేరున ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి అందరూ Vasavi club members, Vasavi Vanitha members, Aryavysya members, ఇలా అందరూ madanapalle సభ్యులు సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన అతిథులు తిరుపతి నుండి, ఇంకా చౌడేపల్లి నుండి ఇలా వచ్చారు. వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చాలా బాగా ఇచ్చారు. ఇలా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చింతామణి వద్ద రోడ్డు ప్రమాదం. కర్ణాటకలోని చింతామణి సమీపంలో ఆదివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి తిరుపతి వెళ్తున్న భారతీయ ప్రైవేట్ బస్సు ఉదయం చింతామణి సమీపంలోని జోగనహాల్లి నందిగామహాల్లి వద్ద ఎదురుగా వస్తున్న కారును వేగంగా ఢీకొట్టింది. బస్సు కారును ఢీకొన్న దాని కారులో మంటలు చెలరేగి అందులో ప్రయాణిస్తున్న కడప పట్టణానికి చెందిన ధనుంజయరెడ్డి, కళావతి అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు. శోభా, మహాలక్ష్మి, మనవి ఇట్లు గాయపడ్డారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారు కడప నుంచి బెంగళూరు వైపు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద ఘటనలో ప్రైవేట్ బస్సు బోల్తాపడింది. బస్సులోనికి ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. భారతీయ ప్రైవేట్ బస్సు మితిమీరిన వేగంతోనే ప్రమాదం జరిగిందని, గతంలోనూ పలుమార్లు ఇదే బస్సు అనేక మందిని బలి తీసుకుందని స్థానికులు తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అర్హులందరికీ గృహాలు మంజూరు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా జ్యూస్ ఫ్యాక్టరీ వద్ద ఇళ్ల నిర్మాణాలకు భూమి పూజలు. madanapalle మండలం చిప్పిలిలో వెలిసిన సత్యనారాయణ స్వామి ఆలయంలో నేటి నుంచి ప్రత్యేక పూజలు. శ్రీ సత్యదేవ సదన్ ప్రారంభం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.